అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఆనియన్ ఎగ్ ఫ్రైడ్ ఆమ్లెట్ తయారీ విధానం చూద్దాం. ముందుగా ఇలా ప్యాన్ పెట్టుకుని దాంట్లో కాస్తంత ఆయిల్ పోసుకుని కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా టమాటా ముక్కలు, కొద్దిగా జీలకర్ర. ఒకసారి మొత్తం ఇది కలిపేసుకుందాం. ఇది లైట్గా ఫ్రై అవ్వాలి. ఇది లైట్గా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనం దీంట్లో ఉడకబెట్టుకున్న గుడ్డుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఇలా పేర్చుకుందాం మొత్తం. ఇప్పుడు మనం ఎగ్ని పగలగొట్టుకుందాం. ఇలా మొత్తం ప్రెస్ చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకుందాం, కొద్దిగా కారం. మీరు కారం తినగలరు అనుకుంటే కాస్త ఎక్కువ వేసుకోవచ్చు. సరిపడ్డంత సాల్టు, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా చికెన్ మసాలా. ఇది ఒకవైపు కాలిపోయింది కదా, ఇప్పుడు రెండో వైపు తిప్పుకుందాం. మనం స్లోగా తిప్పుకోవాలి. చూసారు కదా, తిరగ తిప్పేసుకున్నాం కదా. ఇది రెండో వైపు కూడా బాగా కాలాలి. ఇప్పుడు మనకి ఇది రెండో వైపు కూడా కాలిపోయింది కదా, చూసారు కదా, ప్లేట్లో తీసేసుకున్నాం కదా. మిగతాయి కూడా ఇలాగే వేసుకుందాము. ఆయిల్ పోసుకుని ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, కొద్దిగా టమాటా ముక్కలు, కొద్దిగా కరివేపాకు. ఇది కాస్తంత లైట్గా ఫ్రై అవ్వాలి. గుడ్డుని ఉడకబెట్టుకుని ఇలాగా సన్న ముక్కలుగా కట్ చేసుకుని అలా పేర్చుకుందాము. గుడ్డు పగలగొట్టుకుందాం. ఇప్పుడు ఇప్పుడు అదంతా స్ప్రెడ్ చేసేసుకుందాము. కొద్దిగా పసుపు వేసుకుందాం, కొద్దిగా కారం, కొంచెం సాల్టు, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా చికెన్ మసాలా. చూసారు కదా, రెండో వైపు తిప్పేసుకున్నాం. రెండో వైపు కూడా బాగా కాలనిద్దాము. ఇప్పుడు ఇది రెండో వైపు కూడా కాలిపోయింది కదా, స్టవ్ ఆఫ్ వేసుకుని స్లోగా తీసేసుకుందాం ఆమ్లెట్. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్ ఎగ్ ఫ్రైడ్ ఆమ్లెట్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.